పశ్చిమ గోదావరి నుంచి ఎన్డీఏ కూటమిలో భాగంగా మూడు స్థానాలు జనసేన, నాలుగు స్థానాలు తెలుగుదేశం పోటీ చేశాయి. అయితే ఇక్కడ బీజేపీకి ఎటువంటి స్థానాలు కల్పించలేదు. ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేసిన ఏడుగురు గెలవడం జరిగింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ కనీసం ఖాతా కూడా తెరవని వైనం. అయితే అసెంబ్లీల వారీగా గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులు వారి మెజారిటీలు చూద్దాం. ఆచంట తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన పితాని సత్యనారాయణ ఇరవై ఆరు వేల ఐదు వందల యాభై నాలుగు ఓట్ల మెజారిటీని సాధించారు. పాలకొల్లు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన నిమ్మల రామానాయుడు అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్ల మెజారిటీని సాధించారు. నర్సాపురం నుంచి పొత్తులో భాగంగా నర్సాపురం జనసేన కైవసం చేసుకుంది. నర్సాపురం నుంచి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన బొమ్మిడి నాయకర్ నలభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. భీమవరం కూడా జనసేన ఖాతాలోకి వెళ్ళింది. ఇక్కడ నుంచి భీమవరం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా రామాంజనేయులు పోటీ చేసి అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్భై నాలుగు ఓట్ల మెజారిటీని సాధించారు. ఉండి నుంచి రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి తెలుగుదేశం పార్టీ తరపున యాభై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఐదు ఓట్ల మెజారిటీని సాధించారు. తణుకు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన అరిమిల్లి రాధాకృష్ణ డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒక్క ఓట్ల మెజారిటీని సాధించారు. తాడేపల్లిగూడెం నుంచి తాడేపల్లిగూడెం జనసేన ఖాతాలోకి వెళ్ళింది. తాడేపల్లిగూడెం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన బొలిశెట్టి శ్రీనివాస్ అరవై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీని సాధించారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ కనీసం ఖాతా కూడా తెరవలేదు.